Bigg Boss season eight grand ఫినాలేకి ముస్తాబు గ్రాండ్గానే అయింది. ఆల్రెడీ సాటర్డే అంటే మనం మామూలుగా సుమ ఎపిసోడ్ చూసిన రోజునే షూటింగ్ దాదాపు సగం అయిపోయింది. ఎందుకనంటే సెలబ్రిటీ గెస్ట్లు గీతా మాధురి కానీ లేకపోతే ఆ, సాయి కృష్ణ కానీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నభా నటేష్ వీళ్ళందరూ కూడా పర్ఫార్మెన్స్ చేసేసారు. దీనికి తోడు మన top five contestants individual dance performance, group dance performance కూడా అయిపోయింది. టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా అవినాష్ ఎలిమినేట్ అయిపోయాడు. బిగ్ బాస్ హౌస్ నుంచి అవినాష్ ఎలిమినేట్ అవ్వడం ఆ, Kannada super star hero Upendra వచ్చి చేయడం జరిగింది. ఇక ఫోర్త్ కంటెస్టెంట్గా ప్రేరణ ఎలిమినేట్ అయింది. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే ప్రతి సంవత్సరం టాప్ టూ మాత్రమే బిగ్ బాస్ హౌస్లో ఆఖరి రోజు వరకు ఉండేది. ఇప్పుడు టాప్ త్రీ కూడా ఉంటున్నారు అనమాట. అంటే నబీల్, గౌతమ్ అలాగే మన నిఖిల్. సో వీళ్ళ ముగ్గురులో ఎవరైనా కూడా టాప్ టూ అవ్వచ్చు. ఎందుకనంటే స్టార్ మా ఇండైరెక్ట్గా కొంచెం చెప్తోంది ఏంటి అంటే నబీల్ టాప్ టూ అని చెప్పడం జరుగుతుంది. అలాగే గౌతమ్ టాప్ త్రీ స్థానంలో ఎలిమినేట్ అయ్యాడని తెలుస్తుంది. నిఖిల్ విన్నర్ అని అర్థమవుతుంది. కానీ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఏకంగా నలభై లక్షల రూపాయల సూట్ కేసు అనేది టాప్ త్రీ ముందు పెడతారు. ఆ నలభై లక్షల సూట్ కేసు తీసుకున్న వాళ్ళ బట్టి విన్నర్, రన్నర్, టాప్ త్రీ లెక్కలు పూర్తిగా మారిపోతాయి. ఒకవేళ Gautam, Nikhil winner, runner winner అనుకుంటే వి- ఆ గౌతమ్ గనక నలభై లక్షలు తీసేసుకుంటే క్లీన్ స్వీప్గా నిఖిల్ విన్నర్ అవుతాడు. కానీ తనకి డబ్బులు బాగా కట్ అవుతాయి. కేవలం పదిహేను లక్షలు మాత్రమే వస్తాయి. అదే కనుక నలభై లక్షల రూపాయలు నిఖిల్ కనుక తీసేసుకున్నట్టయితే ఇక్కడ గౌతమ్ కానీ నబీల్ కానీ విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి నిఖిల్ డబ్బులు తీసుకోవడం కరెక్టా లేదా విన్నర్గా ఉండడం కరెక్టా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే ఇక్కడ నా అభిప్రాయం ఏంటంటే నిఖిల్కి చాలా మనీ నీడ్ అయితే ఉందని తను గతంలో చెప్పాడు. అయితే గౌతమ్కి నీడ్ లేదా అంటే తను ఏకంగా గంగవ్వకే ఇద్దాం అనుకున్నాడు కాబట్టి తనకంత నీడ్ లేదని మనం అనుకోవాలి. సో ఇక్కడ నిఖిల్కి మనీ రావటం అనేది మెయిన్ ఇంపార్టెంట్. విన్నర్ అన్న టైటిల్ కన్నా కూడా మనీ రావటము, ఇంత కష్టపడి వేలు ఇరిగిపోయి కాళ్ళు ఇరిగిపోయి ఆడినా కూడా డబ్బులు అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది లైఫ్లో. ఇది కాక గౌతమ్ గేమ్స్లో ఒక్క రూపాయి కూడా కంట్రిబ్యూట్ చేయలేదు. మొత్తం నిఖిల్ టీమ్, నిఖిల్ క్లాన్ చీఫ్గా ఉన్నప్పుడే సాధించాడు కాబట్టి నిఖిల్కే డబ్బులు రావాలనేది మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం.